ఇక ఢిల్లీ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం చలో ఢిల్లీ కార్యక్రమం కొనసాగుతోంది. కేంద్రానికి విధించిన డెడ్ లైన్ ముగిసింది అంటున్నారు రైతులు. శంభు బార్డర్ నుంచి బయలుదేరారు 14,000 మంది రైతులు. గాజీపూర్ సరిహద్దులో పోలీసులు భారీగా మోహరించారు. రైతుల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని పంజాబ్, ఢిల్లీ పోలీసులకు కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం కోసం పట్టుబడుతున్న రైతులు వెనక్కి తగ్గడం లేదు. కేంద్రానికి విధించిన డెడ్ లైన్ పూర్తి కావడంతో పంజాబ్ హర్యానా సరిహద్దులోని శంభు బార్డర్ నుంచి ఢిల్లీ వైపు బయలుదేరారు. ఈసారి టియర్ గ్యాస్ ప్రయోగం, పిల్లెట్స్, వాటర్ కెనాన్ల నుంచి తప్పించుకునేందుకు ఫుల్ ప్రిపేర్డ్ గా వెళ్తున్నారు రైతులు. బాష్పవాయుగోళాల నుంచి రక్షణ కల్పించేందుకు ముఖాలకు అడ్వాన్స్డ్ మాస్కులు, హెల్మెట్లతో పాటు ఇనుప షీల్డ్లు తెచ్చుకున్నారు. డ్రోన్లను కూల్చేందుకు పతంగులు సిద్ధం చేసుకున్నారు. టియర్ గ్యాస్ వ్యాపించకుండా అడ్డుకునేందుకు ఉప్పు ప్యాకెట్లను, గోనె సంచులకు కూడా రెడీ చేసుకున్నారు రైతులు. కాంక్రీట్ బ్లాక్లు, బ్యారికేడ్లు, ఇనుప కంచెలు తొలగించేందుకు జేసీబీలతో ముందుకు వెళ్తున్నారు. ఇక రైతులను అడ్డుకునేందుకు ఢిల్లీ సరిహద్దుల్లో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. కాంక్రీట్ బ్లాక్లు, బ్యారికేడ్లు, ఇనుప కంచెలు, కంటైనర్ల గోడలతో ఢిల్లీ వైపు వచ్చే దారులు మూసివేశారు. గాజీపూర్ సరిహద్దు దగ్గర భారీగా బలగాలను మోహరించారు. సింఘు, టిక్రీ సరిహద్దులను క్లోజ్ చేశారు. సరిహద్దులో రోడ్లపై పెద్ద సంఖ్యలో పోలీసులు, కేంద్ర బలగాలను మోహరించారు. వందలాదిగా సిమెంట్ దిమ్మల్ని అడ్డంగా పెట్టారు. శంభు బార్డర్ నుంచి 14,000 మంది రైతులు ఢిల్లీ వైపు వెళ్తున్నారు. మొత్తం 1200 ట్రాక్టర్లు, 300 కార్లు, 10 మినీ బస్సుల్లో రైతులు ఢిల్లీ బయలుదేరారు. రైతుల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని పంజాబ్, ఢిల్లీ పోలీసులను హెచ్చరించింది కేంద్ర హోంశాఖ. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుండి లైవ్ ద్వారా అందిస్తారు. మహాత్మా, ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది?
ఢిల్లీ సరిహద్దులు అయితే గత వారం 10 రోజుల నుంచి సీల్ చేసిన వాతావరణమే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కాకపోతే పంజాబ్ నుంచి బయలుదేరిన రైతులు ఇంకా ఢిల్లీ చేరుకోలేదు. ఢిల్లీకి 216 కిలోమీటర్ల దూరంలో ఉన్న శంభూ బార్డర్, అంటే అది పంజాబ్ హర్యానా రాష్ట్రాల సరిహద్దు. పంజాబ్ దాటాక హర్యానాలోకి ఎంటర్ అవ్వాలి. హర్యానా అంతా ప్రయాణించిన తర్వాత కానీ ఢిల్లీ చేరుకోలేరు. అయితే ఆ శంభూ బార్డర్ దగ్గరే హర్యానా పోలీస్ యంత్రాంగం ఆ రైతుల్ని నిలువరిస్తోంది. ఎందుకు అంటే నేషనల్ హైవేస్ మీద, జాతీయ రహదారుల మీద ట్రాక్టర్లు, ఇతర హెవీ మెషినరీని ఉపయోగించి ప్రయాణించడం చట్టవిరుద్ధం అంటూ హర్యానా పోలీసులు చెప్తున్నారు. రైతులు శాంతియుతంగా ఏ ప్రదర్శన అయినా చేయవచ్చు, ఏ ఉద్యమం అయినా చేయవచ్చు, కానీ ఇంతటి హెవీ మెషినరీని హైవేల మీదకి తీసుకురావడం అంటే అది ఖచ్చితంగా అశాంతిని సృష్టించే ప్రయత్నమేనన్న అనుమానం వారు వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని పంజాబ్ హర్యానా హైకోర్టులోనూ ప్రతిపాదించారు. హైకోర్టు సైతం రైతులకు ఇదే సూచన చేసింది, మీరు శాంతియుతంగా ఏ ఆందోళన అయినా చేయండి, కానీ ఈ మోటార్ వాహన చట్టాన్ని ఉల్లంఘిస్తూ ట్రాక్టర్లు, ట్రాలీలు హైవేల మీదకి తీసుకురావడం తగదు అంటూ హెచ్చరించింది కూడా. అయినా సరే రైతులు ఇంకా మరీ ట్రాక్టర్లు, ట్రాలీలకే పరిమితం కాకుండా జేసీబీలు, పొక్లైన్లు, ఇతర ఎర్త్ మూవర్సు ఇటువంటి పెద్ద పెద్ద యంత్ర పరికరాలన్నింటినీ కూడా సమకూర్చుకున్నారు. నిజంగా వారు రైతులేనా లేకపోతే వారి వెనకాల ఇంకేమైనా శక్తులు ఇవన్నీ సమకూరుస్తున్నాయా అన్న అనుమానాలు కలిగే రీతిలోనే ఇంత హెవీ మెషినరీని మొబిలైజ్ చేసుకుని పోలీసుల మీదకి ఒక రకంగా చెప్పాలంటే ఆ పోలీసులను అడ్డుకునే పోలీస్ యంత్రాంగాన్ని చెల్లా చెదురు చేసుకుంటూ ముందుకు దూసుకెళ్లాలన్న ప్రయత్నంలో ఈ రైతులంతా కూడా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంతేకాదు, పోలీసులు ప్రయోగించే బాష్పవాయు గోళాల నుంచి తప్పించుకోవడానికి అధునాతనమైన మాస్కుల్ని సిద్ధం చేసుకున్నారు. ఇతరత్ర అంటే ప్రిపేర్డ్గా ఉన్నారు అని అంటేనే వారి వెనకాల ఖచ్చితంగా ఏవో కొన్ని ఎలిమెంట్స్, అవి యాంటీ సోషల్, యాంటీ నేషనల్ ఎలిమెంట్సా ఏవి అన్నది పక్కన పెడితే వారి వెనకాల ఒక యంత్రాంగం సపోర్ట్ చేస్తుంది అన్నది ఆ పోలీస్ యంత్రాంగం అనుమానిస్తుంది. అందుకనే వారిని శాంతియుతంగా మీరు ఏమైనా చేయండి, వాటికి మేము సహకరిస్తాం, కానీ ఈ హెవీ మెషినరీని మాత్రం తాము అనుమతించే ప్రసక్తే లేదు అంటూ హర్యానా పోలీసులు చెప్తున్నారు. ఢిల్లీ బార్డర్స్ వద్ద ఢిల్లీ పోలీస్ యంత్రాంగం కూడా అవే హెచ్చరికలు చేస్తూ వస్తుంది.
మహాత్మా, అయితే మరొకసారి కేంద్రం చర్చలకు పిలిచినట్లు తెలుస్తోంది.
మరోవైపు కేంద్ర ప్రభుత్వం మరో దఫా చర్చలకు తాము సిద్ధమే, తాము
చర్చలు జరిగాయా? చర్చలు జరిగితే శాంతియుతంగా జరిగే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి?
that's what I'm saying. మరొక ఐదవ విడత చర్చలకు సైతం తాము సిద్ధమేనంటూ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రకటన వెళ్ళింది. రైతు సంఘాలకు ఏ అంశమైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం, ఇంక్లూడింగ్ గతంలో రైతుల మీద నమోదు చేసిన ఎఫ్ఐఆర్లు, వాటిని తొలగించే డిమాండ్లు, వీటి మీద కూడా తాము చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. ఇప్పటికే 4 దఫాలుగా చర్చలు జరిగాయి. రైతులు ఉన్న చోటుకే కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర మంత్రులు వెళ్లారు. చండీగఢ్ వెళ్ళి ఆ రైతు సంఘాల నేతలతోటి మొన్న ఆదివారం అర్ధరాత్రి వరకు కూడా చర్చలు జరిగాయి. సోమవారం తెల్లవారుజాము వరకు జరిగిన చర్చల్లో ఎంఎస్పీ 5 ఏళ్ల పాటు ఇచ్చేలాగా ఒక బైబ్యాక్ అగ్రిమెంట్ సైతం చేసుకుంటాం, ప్రభుత్వ సంస్థలే వాటిని కొనుగోలు చేస్తాయి, రైతులు ఎంత పండిస్తే అంత కొంటాము, పత్తి, మొక్కజొన్న, పప్పు దినుసుల వంటి పంటల్ని సైతం ఎంఎస్పీ ప్రకారం కొంటాము అంటూ ప్రతిపాదించింది కేంద్ర ప్రభుత్వం. అయినా సరే ఆ ప్రతిపాదనని వారు తిరస్కరించారు. రైతు సంఘాలు తిరస్కరించి ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించాలి, రైతుల మీద గతంలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్లు రద్దు చేయాలి అంటూ మరికొన్ని పర్యావరణం పేరు చెప్పి రైతులకు గుదిబండగా మార్చే పాలసీ విధానాలను సైతం వెనక్కి తీసుకోవాలి అంటూ అనేక డిమాండ్లతోటి రైతులు తమ ఆందోళన కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఇవాళ కొనసాగిస్తాము, ఢిల్లీ సరిహద్దుల వరకు చేరుకుని తీరుతాము అంటూ రైతు సంఘాల నేతలు ప్రకటించారు.
ఎస్.